పవిత్ర గంగాజలంతో మెస్రం వంశీయులు హస్తలమడుగు నుంచి ఇంద్రవెల్లికి చేరుకున్నారు. ఇంద్రవెల్లిలో నేడు మనం చూసుకోవచ్చు ఇక్కడ విజువల్స్లో మరి పవిత్ర గంగాజలంతో కుటుంబ సమేతంగా మెస్రం వంశీయులంతా కూడా ఇంద్రవెల్లిలోని ఇంద్రాదేవికి పూజలు చేసేందుకు బయలుదేరారు. ఇక్కడ పవిత్ర గంగాజలంతో మరి చేరుకున్నాక ఇంద్రవెల్లిలోని ఇంద్రాదేవికి పూజలు చేసి ఇక్కడ నుంచి కేస్లాపూర్లోని మర్రి చెట్ల వద్దకు సాయంత్రం పూట చేరుకున్నారు. అయితే మెస్రం వంశీయులు చేసే పూజా విశేషాలు ఏంటో ఈ యొక్క స్టోరీలో చూద్దాం. పవిత్ర గంగాజలంతో మెస్రం వంశీయులు ఇంద్రవెల్లిలోని ఇంద్రాదేవి ఆలయానికి చేరుకున్నారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనం చూస్తున్న దేవాలయం ఏదైతే ఉందో ఇది ఇంద్రాదేవికి సంబంధించినటువంటి ఆలయం. ఇది ఇంద్రవెల్లిలో ఉన్నటువంటి కొలువైనటువంటి దేవాలయం. ఇది ఇంద్రాదేవి ఆలయం అని చెప్తుంటారు. అయితే ఈ యొక్క ఆలయానికి మరి పవిత్ర గంగాజలంతో చేరుకున్నాక మెస్రం వంశీయులు ఇక్కడే మరి రోజంతా ఉండి మరి సాయంత్రం పూట వెళ్తారు. అయితే పవిత్ర గంగాజలంతో చేరుకున్నాక మెస్రం వంశీయులు పవిత్ర గంగాజలాన్ని ఈ యొక్క మర్రి చెట్టు పైన ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే ఎక్కడ కూడా మెస్రం వంశీయులు మరి వారి సాంప్రదాయ రీతిలో పవిత్ర గంగాజలాన్ని తీసుకొచ్చేటప్పుడు ఈ విధంగా ఈ చెట్లపైనే పెట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అది వారి సాంప్రదాయ రీతిలో దాన్ని భద్రపరుస్తూ మరి ఈ విధంగా చెట్లపైన పెట్టడం జరుగుతుంది. అయితే ఇటు మనం చూసుకోవచ్చు, మెస్రం వంశీయులందరూ కూడా మరి వారి యొక్క స్థానాలలో మరి కూర్చోవడం జరిగింది. ఇక్కడ ఇంద్రదేవికి మొక్కులు చెల్లించాక మరి ఇక్కడ నుంచి వారంతా కూడా ఇక్కడ బస చేసి మరి చర్చించడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ కొంతమంది మెస్రం వంశీయులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ మీరు పవిత్ర గంగాజలంతో చేరుకున్నారు. పవిత్ర గంగాజలంతో చేరుకున్నాక ఇక్కడ చేసే పూజా విశేషాలు ఏంటి?
ఈరోజు మహాసంక్రాంతి శుభాకాంక్షలు అందరికి తెలుపుతూ, అయితే ఈరోజు మేము మా కలసం పట్టుకొని ఇంద్రవెల్లి ఇంద్రమ్మ దగ్గర వచ్చి పూజ చేయటం జరుగుతుంది. పూజ చేసిన తర్వాత మేము ఇంద్రమ్మను నైవేద్యం సమర్పించి మేము కలసం పట్టుకొని మా అందరూ పాదయాత్రతో ఎడ్లు బండితో పాటు మేము కేస్లాపూర్ మొర్రి చెట్టు దగ్గర పోయి ఈరోజు పోయిన ముందు పోయిన బరోబరి మేము అక్కడ కోనేరు అనేటువంటి ఉంటుంది. కోనేరు కలసం ఉంచి కోనేరు పూజ చేసిన తర్వాత మేము ఎవరిది ఎక్కడ బండి ఇడిచిపెట్టాలా, ఎవరిది ఏ పూజ సామాన్ ఎక్కడ ఉంచాలా అది కంప్లీట్ చేసి మేము మళ్ళీ గాది చేసి మేము మా కచూరి దర్బార్లో కూర్చుంటాం.
ఇంద్రాదేవి ఆలయంలోని మర్రి చెట్ల కింద మెస్రం వంశీయులు మరి గాది ఏర్పరచుకొని ఈ విధంగా కూర్చోవడం జరుగుతుంది. అయితే ఒకవైపు ఒకరు, మరో ఇంకొకరు కూర్చోవడం జరుగుతుంది. మరి దీని యొక్క ప్రత్యేకత ఏందనేది ఇక్కడ మెస్రం దాదారావు గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. దాదా, చెప్పండి, మీరందరూ కూడా ఇక్కడే బస చేశాక గాది ఏర్పరచుకొని కూర్చుంటారు. అయితే దీని యొక్క ప్రత్యేకత ఏంటి?
మేము ఇక మీరు చూస్తున్నారు, గాది అంటే మా ఒక్క రాజుగాది అంటారు, మరి పంత్ గాది అంటారు. ఇటువంటి రెండు గాదీలు ఉంటాయి. ఆ గాదికి మేము అందరు మేము మెస్రం వంశాలు, కానీ మా ఆదివాసీ సంస్కృతిలో మా గాది అంటే బాగా పాత్రత అనేటి మాట. అటువంటి మేము గాది అంటే చాపరాలు చేసినాము, ఇటువంటి లేదు, దానికి మహత్వం ఎక్కువ ఉన్నాయి. దానికి తమకు వేసుకొని ఇక్కడ కూడా తమకు వేసుకొని దాని కాలు మొక్కి దానికి కాలు మొక్కినాకనే కూర్చుంటాం. ఇటువంటి మా ఒక గాది మహత్వం అనేటివి బాగా పెద్ద ఉంటాయి. మా ఆదివాసీల మా మెస్రంలతో ఉన్నాయి, మీరు చూస్తున్నారు. కానీ అందరు ఆదివాసీలకు కూడా మా గాదిని మహత్వం పెద్ద ఉంటాయి. ఇటువంటి మా దగ్గర గాది అంటారు దానికి, అంటే రాజుగాది అని మా భాషలో మా శబ్దాలు ఏమంటారు, కాయ కడసన అనుకుని అంటాము. ఇటువంటి సోనియాचा काय కడసన అక్కడ అంటాము, చాలీస్ కాయ కడసన పర్దన్ కూరన అని అనుకుంటూ ఉంటాము. కానీ దానికి గాది అంటారు. అటువంటి దీనికి పంత గాది అంటారు, దానికి రాజుగాది అంటారు. ఇటువంటి
పవిత్ర గంగాజలంతో ఇంద్రవెల్లికి చేరుకున్నాక మెస్రం వంశీయులు ఇంద్రాదేవికి చేసే పూజా విశేషాల గురించి మనతో పాటు మాట్లాడేందుకు మెస్రం మనోహర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ పూజలు ఏ విధంగా చేస్తారు, ఇక్కడ నుంచి కెస్లాపూర్కు ఎలా వెళ్తారు?
మా కెసలాపూర్ నాగోబాకు చెందినటువంటి జాతరకి ఇక్కడ ఇందురాయి వద్ద పూజ చేయడం అనేటటువంటి సాంప్రదాయబద్ధంగా వస్తున్నది. పవిత్ర గోదావరి జలాన్ని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ గోదావరి జలాన్ని ఇక్కడ చెట్టు మీద ఉంచి దాని తర్వాత ఇక్కడ పూజ చేసి ఇక్కడ నుంచి కెసలపూర్ వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. మా కథలో మా సాంప్రదాయంలో మొట్టమొదటిసారి ఇక్కడ పూజ చేసి వెళ్ళాలనేటటువంటి ఇందురాయి అంటాం మేము గోండిలో, ఇంద్రదేవి అని అంటారు. ఇక్కడ వచ్చి మీరు పూజ చేసి మిశ్రమ వంశస్థులు అందరూ వెళ్ళాలనేటటువంటిది మా దేవునికి వాగ్దానం చేసిందని మా పెద్దలు చెబుతారు కథలలో. అందుభాగంగానే ఎడ్ల బండ్లు కానీ లేకపోతే కాలినడకన కానీ మిశ్ర వంశస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళందరూ తప్పకుండా ఇందురాయి యొక్క పూజ చేసిన తర్వాతనే కెసలపూరు వెళ్తారు.
కెస్లాపూర్కు అన్ని గ్రామాల నుంచి మెస్రం వంశీయులు ఎడ్ల బండ్లతో తరలి వెళ్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నార్నూర్ మండల్ గుంజల గ్రామం నుంచి వచ్చినాం. మేము ఇంద్రదేవి దగ్గర వచ్చి ఇంద్ర ఇది మహాపూజ చేసినాం. మహాపూజ చేసిన తర్వాత మేము ఇక్కడి నుంచి బయలుదేరి కేస్లాపూర్ మర్రి చెట్టు దగ్గర ఎడ్ల బండి మీద అందరూ కుటుంబ సమేతంగా వస్తున్నాం. అన్ని సరుకులు, ఏమేం తినేటి వస్తువులు, బట్టలు అన్ని విధాలుగా తీసుకొని మేము ఇవాళ మర్రి చెట్టు దగ్గర చేరుకుంటున్నాం.
పవిత్ర గంగాజలంతో ఇంద్రాదేవికి మహాపూజ నిర్వహించి మెస్రం వంశీయులు కెస్లాపూర్కు పయనమయ్యారు. కాలినడకన పాదయాత్రగా గంగాజలంతో వెళ్తూ మరి కుటుంబ సమేతంగా అందరూ కూడా తమ యొక్క నైవేద్యాలను వెంట తెచ్చుకొని మహిళలు కుటుంబ సమేతంగా ఎడ్ల బండ్లతో సహా మెస్రం వంశీయులంతా కూడా కేస్లాపూర్కు చేరుకుంటున్నారు. అయితే 4 రోజుల పాటు కెస్లాపూర్లోని మర్రి చెట్ల వద్దే బస చేసి మరి ఈ నెల 18న అమావాస్య నాడు రాత్రి పవిత్ర గంగాజలంతో నాగోబాను అభిషేకం చేసి మహాపూజ చేయనున్నారు. అనంతరం నాగోబా జాతర ప్రారంభం కానుంది. ఇంద్రవెల్లి నుంచి శైలేందర్, ABP Desam.